గడిద గెలిచినా ఆట. ఒక చిన్న పల్లెటూరిలో రామయ్య అనే రైతు ఉంటాడు. అతనికి మూడు జంతువులు, ఒక గాడిద, ఒక కోడి, ఒక మేక. వీటిలో గాడిద చాలా నిశ్శబ్దంగా, శాంతంగా ఉండేది. కానీ కోడి, మేక రెండూ ఎంతో చలాకీగా, దొంగతనానికి దగ్గరగా ఉండేవి. ఒకరోజు రామయ్య పిండి వేసి ఇంటి బయట పెట్టాడు. ఉదయానికి పిండి తక్కువ అయిపోవడంతో కోడి, మేక గాడిద మీద నింద వేస్తాయి, గాడిద పని అంటారు. రామయ్య కోపంగా, ఈ రాత్రి టెస్ట్ పెడతాను, ఎవరు నిజంగా తింటున్నారో చూస్తాను అని అనుకుంటాడు. ఆ రాత్రి రామయ్య తన గదిలో పిండి ఉంచి నిద్రకు వెళ్తాడు. అర్ధరాత్రి కోడి మెల్లగా వచ్చి కాస్త తింటుంది, ఇద్దరూ నిద్రలోనే ఉన్నారు అని ఆనందిస్తుంది. మేక వచ్చి మిగిలినంత తింటుంది, ఇది నా డైట్ స్పెషల్ అంటుంది. చివరగా గాడిద వచ్చి ఆగుతుంది, చూస్తుంది, తింటే ఆ సత్యం కడుపు నిండుతుందేమో కాని మన మంచితనం పోతుంది అని తలచి వెనుదిరిగి వెళ్తుంది. ఉదయం రామయ్య లేచి చూస్తాడు, పిండి లేనే లేదు. కానీ గాడిద పక్కనే నిద్రపోతుంది, నోరు క్లీన్గా ఉంది. కోడి, మేక నోరులో పిండి అంటి ఉంది. అప్పుడే రామయ్యకి అర్థమవుతుంది, నిజాయితీగా ఎవరు ఉన్నారో. ఆ రోజు నుంచి గాడిదకు సత్యవంతుడు అనే పేరు పెడతాడు. ఈ కథలోని నీతి, నిజం ఎప్పటికీ వెలుగులోకి వస్తుంది. మాయ ఎప్పటి.